ఫస్ట్ టైం వీడియో తీస్తున్నానండి. చలివిడి చేస్తున్నాము పెళ్ళికి సారీ పంపించడానికి. కాబట్టి ఇందులో ఏమేమి పదార్థాలు ఇస్తారో మా అక్క చెప్తుంది. చెప్పక్క.
కేజీన్నర బెల్లం, 5 కేజీలు పంచదార, 3 పావు చేరు నీళ్లు, ఎండు కొబ్బరి చెప్పు ముక్కలు, మనం నేతిలో వేపుకో 50 గ్రాములు గసగసాలు, కేజీ నెయ్యి.
కేజీ పైన పాకం.
అన్ని ఐటమ్స్ ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాము. ఇప్పుడు చక్కెర బెల్లము కలిపి పాకం పడుతున్నారు. నెక్స్ట్ టైము కొబ్బరి ముక్కలు చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి నేతిలో వేయించారనమాట. ఇది యాలక్కాయలండి, పొడి చేసేసారు. మొత్తం 9 కేజీలు బియ్యం తీసుకొచ్చి నానబెట్టి పిండి పట్టించారండి. పిండి పట్టించి జల్లించేసి కేజీ బెల్లానికి కేజీన్నర బియ్యం అంట. కాబట్టి ఇట్లా మొత్తం చేసేసారు. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తయారు చేస్తూ ఉంటారు, మీకు చూపిస్తూ ఉంటాను. 6 కేజీలు చలిమిడి చేస్తున్నామండి మేము. ఫస్ట్ టైం వీడియో చేస్తున్నాము. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక అర్థం చేసుకొని, ఎందుకంటే నేను ఎప్పుడు తీయలేదు, అందరూ చూసి తీస్తే బాగుంటుంది బాగుంటుంది అని చెప్పేసి అన్నారని చెప్పేసి తీస్తున్నాను. మా అక్క అయితే మాత్రం సూపర్గా చేస్తుంది వంటలు. కానీ నేను హైదరాబాద్ నుంచి గుడివాడ వచ్చి చూపించలేను కదా మీకు, అందుకే పెళ్లి సందర్భంగా వచ్చాను కాబట్టి చలిమిడి చేస్తుంది, మీకు చూపించాలనుకుంటున్నాను, చూపిస్తున్నాను. బాగా చేస్తుందండి మా అక్క. ఆమె పేరు భూలక్ష్మి. అందరితో మంచిగా ప్రేమగా బాగుంటుందండి. ఒకసారి వీడియో మాత్రం తప్పకుండా చూడాలి మీరు. పాకం ఎంత టైం పట్టాలో? అరగంట పట్టిద్దా? మరి అది పాకం వచ్చిందని మనకి ఎలా తెలుస్తుంది?
తర్వాత ఆన్ చేద్దాం.
నీళ్ళు పోసి ప్లేట్లో దాంట్లో ఒక డ్రాప్స్ వేసి చూస్తారనమాట.
ప్లేట్లో రెడీ.
చిక్కబడింది కదా,
నేను పోసిన వాటర్ వల్ల వచ్చిన ప్రాబ్లం ఇది. వాటర్ తక్కువ పోసుకుంటే మనకి తొందరగా పాకం బాగా వస్తుంది.
నీళ్ళు ఎక్కువ పోసాం.
పాకం
చిక్కబడింది కదా,
చిక్కబడింది, దగ్గరలోకి వస్తుంది ఇప్పుడే పాకం.
పాకం వచ్చేసినట్టేనా? దగ్గరకు వస్తుంది. ఇంకొంచెం ఉడకాలా?
ఇంకా ఉడకాలి కొంచెం.
ఇంకో 10 నిమిషాలు పడుతుందా?
కొంచెం ఇట్లా దగ్గరికి గోళీలాగా దగ్గరికి వస్తే పాకం సలివిడి చాలా బాగుంటుంది. నెల రోజులు ఉండా చెక్కు చెదరకుండా తినవచ్చు దాన్ని.
చలివిడి
సలివిడి నెల రోజులైనా నీకు పాడవదు సలివిడి.
అంటే తీగ పాకానికి చేస్తే కనుక అది 4 రోజులు కూడా ఉండదు. ఇట్లా చేస్తే 4 రోజులు కూడా ఉండదు.
4 రోజులు కూడా ఉండదు.
అంటే ఉండలాగా అవుతుంది కదా, అప్పుడు చూపించు. ఇప్పుడు అంతసేపు నెల రోజులైనా ఉంటుంది అట్లా. పాకం ఉండలాగా అయిందా?
అవ్వలేదు ఇంకా.
ఇంకా అవ్వలేదా?
ఇలా ఇట్లా పడిపోకూడదు, ముండలాగా అయితే సలివిడి బాగుంటుంది.
ఓహో, ఉండలాగా పడాలి.
అరిసికి కాడ ఇదే పాకం.
హర్షికి కూడా ఇంత చిక్కగా పట్టాలా?
అరిసికి కాడ దగ్గరికి గోళీలాగా అయితే బాగుంటుంది. అరిసి చాలా టేస్ట్గా ఉంటుంది.
కర్రం కూడా సిద్ధం చేస్తావా పాకం తిప్పడానికి? అయిందా?
ఇదిగో పాకంకి వచ్చేసింది. ఇది ఇట్లా ఉండాలి, అది అలా ఉండాలి.
ఇట్లా ఉండలాగా ఉండాలి.
అది పాకం.
కొబ్బరి ముక్కలు వేస్తున్నావు ఇందులో. ఇప్పుడు ఏం వేసావు?
గసగసాలు వేసి కొంచెం
గసగసాలు వేసావా?
స్టార్ట్.
స్టార్ట్ అంటే చేయండి తొందరగా పోయి. మా అక్క చేస్తుంది, నలుగురు చూడాలి నేర్చుకోవాలా.
పొయ్యి మీద పెట్టి కొంచెం సిమ్లో పెట్టి తిప్పుకుంటే సలివిడి పిండి వాసన ఉండదు, బాగుంటుంది సలివిడి.
పిండి తిప్పండి తిప్పండి, దా దా తిప్పు.
పొయ్యి మీద పెట్టి తిప్పడానికి కుదరదు కాక ఇట్లా కింద పెట్టి తిప్పుకుంటాం.
గట్టిగా అయిపోద్దా లేదంటే?
గట్టిగా అవటం కాదు, పిండిగా కొంచెం టేస్ట్ తేడాగా ఉంటుంది.
ఎంతమంది జనాలు ఉంటే అంత బాగుంటుంది. మైసూర్ పాక్ చేసే విధానం.
మైసూర్ పాక్ కాదండి, ఇది చలిమిడ. మా మరిది గారు అట్లాగే జోకులు వేస్తారు. ఇప్పుడు ఏం వేస్తున్నాం?
యాలక్కాయ పొడి.
యాలక్కాయల పొడి మొత్తం వేసేస్తున్నాం. ఇప్పుడు కొబ్బరి ముక్కల
కొంచెమే వేస్తా కొబ్బరి ముక్కలు. కడమాయి కొంచెం కొంచెం క్యాన్లో తీసుకున్నప్పుడు వేస్తా.
సుమిత్ర మరి
ఇది సున్నాక మినుములదే కదా సున్ను చేసింది.
సున్ని వేస్తున్నా. మినుములతోని.
ఇంకేం కనపలేదు కదా సున్నులో.
ఏం కలపలేదు,
నెయ్యి వేస్తున్నాం మళ్ళీ.
ఇదిగో ఈ బియ్యం పెట్టిన
కొంచెం వేస్తా.
మా మరిది గారు తెగ కష్టపడుతున్నారు.
తట్టేదే.
మైసూర్ పాక్ ఎలా అయినా బాగుండాలి.
మైసూర్ పాక్ కాదండి, ఇది చలివిడా.
కొంచెం కొంచెం కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది.
మీరు వీడియోలు బాగా చేస్తున్నారు, జనాలకు అర్థం కాదు.
కష్టం అనేది దీంట్లో కనిపిస్తుంది, చాలా కష్టం.
నా కష్టం అంతా
సున్ను వేసేసరికి కలర్ చేంజ్ అయింది కదా,
మరి సున్నే దానికి రుచి కలర్ చేంజ్, లేకపోతే తెల్లగా ఉంటుంది కానీ అది రుచి. కొంతమంది చలివిడి పడతారు వదిన, అసలు దానికి రుచి పచి ఉండదు.
తెల్లగా ఉంటుంది. అదేంటిదక్క?
ఇగో ఇట్లా రావాలండ.
పాకం అలా వచ్చినాక అప్పుడు చెయ్యాలంట.
మక్కయ్య మా మాయ చూసింది మామూలుగా అసలు ఆడికన్నా మక్కాయ బాగా చేద్దాం, ఏదో ఎక్కువ తగ్గిను అది కన్నా కూడా
చైర్ లేకోకుండా కింద కూర్చుని రుబ్బితే మంచిగా ఉంటుంది. చైర్ వేసుకుని రుబ్బడం వలన కొంచెం బ్యాక్ పెయిన్ కూడా వస్తుందండి. అది కొంచెం కష్టంతో కూడింది
బ్యాక్
మక్కాయ బాగా చేసింది.
కాబట్టి
బ్యాక్
నేను చెప్పినాక అర్థమైనట్టుంది మా మరిది గారికి నడుము నొప్పి వస్తుందని చైర్ మీద కూర్చుంటే.
పిండి ఎడిది
అది విడదీసి పోయిపోతే శుద్ధ అయిపోతుంది, ఈ గుండ్ర ఉండలు అయిపోతుంది, పైకి లేపు.
నాన్న ఒకసారి కార పైకి లేపి చూపి పట్టించి పట్టు.
ఎంత ప్రాసెస్ ఉంటుందా అని.
మరి
ఇవన్నీ పాకం పట్టిన వాళ్ళకన్నా తిప్పే వాళ్ళే గ్రేట్.
వద్దు.
నాకే అవి తిప్పేప్పుడు రెండు రకాల మధ్య నొప్పి వచ్చేస్తుంది నాకు.
పట్టిన వాళ్ళకన్నా కూడా తిప్పే వాళ్ళకే అవార్డు వచ్చింది.
అందుకు
ఇచ్చమ్మా యాభై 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 వద్దు.
చాలా
ఒకసారి
శీతాకాలం కదా, బాగా కొంచెం ఎక్కువగా చేస్తే దాన్ని ఏమవుతుందంటే గట్టిగా అయిపోయి ఇరిగించిపోతాం కదా, సున్నేస్తాం కదా, పలసగానే ఉండాలి.
అంటే కొంచెం పలచగానే చేయాలి. అయిపోయిందా?
అయిపోయింది. ఇదిగో ఆరిపోతే తెల్లారికి ఎలా ఉంటుంది చూడు, ఇలా రావాలి. ఇలా వస్తే సలివిడి బాగుంటుంది.
అమ్మమ్మ చెప్తుంది.
కలిపేవాళ్ళు బాగా కలపాలి. ఈ పాకం పట్టడం, ఈ పిండి వేయడం కన్నా కలిపేవాళ్ళు మంచిగా కలిపితే ఉండలేకుండా బాగుంటుంది కదా. స్మెల్ వస్తుంది.
ఒకసారి
అయిపోయిందా? చల్లారిపోయినా బాగా ఉంటుందా? అయిపోయిందండి చలివిడి.
వాటర్ ఉన్నాయమ్మా?
ఉండనా?